భారత సినీ తండేల్ నాగచైతన్య. కొన్ని పేర్లు చెప్తే కొందరు గుర్తుకొస్తారు అంతే. దేవదాస్ అంటే అక్కినేని నాగేశ్వరరావు గుర్తుకొస్తే, శివ అంటే నాగార్జున గుర్తుకొస్తాడు, ఇప్పుడు తండేల్ అంటే నాగచైతన్య గుర్తుకొస్తాడు. మీరు కట్టిన ఈ ఫ్లెక్సీలు, మీరు చూపిస్తున్న ఈ ఉత్సాహం, ఈ సినిమా 100 కోట్లు కాదు 200 కోట్లు అవలీలగా దాటిపోతుందని తెలిసిపోయింది. ఆ అక్కినేని వంశం మీద తగ్గుతున్న ఆదరణ చూసి పాత అభిమానులు కొంచెం బాధపడ్డారు. కానీ ఆ తర్వాత అదే నిదానంగా వెయిట్ చేశారండి మీరు. మీ యొక్క గొప్పతనం ఏంటంటే, అభిమానుల గొప్పతనం, ఎన్ని ఫ్లాపులున్నా కూడా ఓపికగా వెయిట్ చేశారు. నిజంగా నేను అభిమానుల యొక్క ఓపిక చాలా గొప్పది. ఇక్కడ ఈ పేరు చెప్పాలో లేదో నాకు తెలియదు, కానీ పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా దాదాపు 10 ఏండ్లు వెయిట్ చేయాల్సి వచ్చింది. వాళ్ళకి అన్ని ఫ్లాపులు వస్తుంటే లాస్ట్కు గబ్బర్ సింగ్ అంట, లేకపోతే అత్తగారింటికి దారేదే ఇండస్ట్రీ హిట్స్ ఇవ్వగలిగారు ఆయన. అదే రకంగా మన నా చైతు బాబు, చైతు బంగారం కోసం మీరు వెయిట్ చేస్తున్న తీరు చూస్తుంటే చైతుకు బంగారు భవిష్యత్తు ఉందని, ఇంకెక్కడికో తీసుకెళ్ళిపోతారని అందరూ ఆశిస్తున్నారు. ముఖ్యంగా అతని హావభావాలు, అతని నటన అద్భుతం. దీనివల్ల తెలిసేది ఏమంటే ఇది ఇంతటితో ఆగలేదు. మీ ఉత్సాహం, మీరు చూపించిన జోష్ లిమిట్స్ దాటిపోయింది. ఇది ఒక టీజర్ మాత్రమే, ముందు ముందుంది ముసళ్ళ పండుగ అని మీరు చూపించారు. అందుకే మీ అందరి యొక్క ఈ ఫ్లెక్సీలను ఒక వీడియో ద్వారా తయారు చేసి దాన్ని ఒక పదిలంగా దాచాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో తయారు చేస్తున్నాను యూట్యూబ్లో. ఇక మీ తక్షణ కర్తవ్యం, సలహాలు ఇవ్వండి, సమాజ సేవా కార్యక్రమాలు చేపట్టండి, మీ హీరో యొక్క భవిష్యత్తును మరింతగా తీర్చిదిద్ది సో అండ్ సో అభిమానులు చాలా గొప్ప అభిమానులు మంచి కార్యక్రమాలు చేపడుతూ ఉంటారనేటువంటి టాక్ తీసుకురండి. నాగేశ్వరరావు అభిమానులు చాలా గొప్ప వాళ్ళు. ఆ రోజు నుండి నేటి వరకు వాళ్ళు సౌమ్యంగా చాలా ఎంతో మంచి కార్యక్రమాలు చేపట్టారు. ఈ రకంగా మీరు చేపడతారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహీం ఖాన్.